బైబిల్లో సంసోను అనే మహాబలవంతుడు ఒక ఆయన ఉండేవాడు. ఇశ్రాయేలు ప్రజలకి ఎవరైతే శత్రువులు ఉన్నారో వారి నుంచి ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి దేవుడు సంసోన్ని ఎన్నుకున్నాడు. అయితే ఆ సంసోను ఎలా పుట్టాడు అనే విషయాన్ని తెలుసుకుందాం రండి. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను కనానును క్షేమంగా నడిపించిన తరువాత వారు దేవుణ్ణి విడిచి వారిష్టం వచ్చినట్టు జీవించసాగారు. వాళ్ళు దేవుని మాట వినకపోవటం వల్ల దేవుడు ఏం చేశాడంటే వాళ్ళని శత్రువులకి అప్పచెప్పారు. శత్రువులు పెట్టే బాధలు భరించలేక మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే దేవుని వైపు తిరిగి, అయ్యా నువ్వు గాక మాకెవరున్నారు, మాకు సహాయం చేయని చెప్పి దేవుణ్ణి వేడుకున్నారు. దేవుడు వారి మొర విని మళ్ళీ వారికి సహాయం చేయాలి అనుకొని వారికి సహాయం చేయటానికి న్యాయాధిపతులను పంపించాడు. ఆ క్రమంలో జరిగిన ఒక సంఘటన ఏంటంటే, మనోహ అనే ఒక అతను ఉన్నాడు. అతని భార్య అతను కలిసి ఒక ఊర్లో నివసిస్తూ ఉండేవాళ్ళు. అయితే వాళ్ళిద్దరికీ పిల్లలు లేరు. మనోహ చాలా బాధపడుతూ ఉండేవాడు. నాకు నా వారికి పిల్లలు ఉంటే బాగుండు, దేవుడు మాకు సహాయం చేస్తే బాగుండని ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకసారి యెహోవా దూత మనోహ వారికి ప్రత్యక్షమై, ఇదిగో నువ్వు గొడ్రాలు కనుక పిల్లల్ని కనలేకపోయావు, అయితే దేవుడు నీ మీద దయ చూపిస్తున్నాడు, నువ్వు ఇప్పుడు గర్భవతివై ఒక కుమారుని కంటావు, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగకూడదు, అపవిత్రమైనది ఏది కూడా నువ్వు తినకూడదు, ముట్టకూడదు అని చెప్పి యెహోవా దూత ఆవిడికి చెప్పింది. అయితే ఆ దూత ఇంకా చెప్తూ, నువ్వు గర్భవతివై కుమారుని కందువు, అతని తల మీద నువ్వు మంగళ కత్తి వేయకూడదు, ఆ బిడ్డ గర్భమును పుట్టినది మొదలుకొని దేవుని చేత ఏర్పాటు చేయబడ్డాడు కాబట్టి ఇశ్రాయేలు ప్రజల్ని ఫిలిష్తీయుల చేతుల నుండి అతను రక్షిస్తాడు, అందుకోసమే దేవుడు నియమించి నీకు గర్భఫలాన్ని దేవుడిస్తున్నాడని మనోహ భార్యతో యెహోవా దూత చెప్పింది. మనోహ భార్య పరిగెత్తుకుంటూ మనోహ దగ్గరకు వచ్చి, అయ్యా అయ్యా, ఒక చిన్న సంఘటన జరిగింది. నేను కూర్చుని ఉండగా ఒక దైవజనుడు నా వద్దకు వచ్చాడు. అతని రూపం దేవదూత రూపం వల్లే ఉంది, చాలా భయంకరంగా భీకరంగా ఉన్నాడు. అతను ఎక్కడి నుండి వచ్చాడో నేను అడగలేదు, అతని పేరేంటో కూడా నేను అడగలేదు. కానీ అతను ఒక మాట చెప్పాడు, నువ్వు గర్భవతి అవుతావు, నువ్వు ఒక బిడ్డని కంటావు, నువ్వు ద్రాక్షరసమైనను మద్యంగాని ముట్టకూడదు, అపవిత్రమైనది ఏది కూడా నువ్వు తినకూడదు. ఆ బిడ్డ గర్భమును పుట్టింది మొదలుకొని చనిపో వరకు అతను దేవుడికి ఏర్పాటు చేయబడిన వ్యక్తి అని నాతో చెప్పాడని భర్త అయిన మనోహకు చెప్పింది. మనోహ ఆశ్చర్యపడి, ఇది ఎలా సాధ్యం, ఎవరు ఎలా చెప్తారు, కాబట్టి మనం వెళ్ళి దేవుడి దగ్గర విచారణ చేద్దామని ఆ భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశారు. అయ్యా, ఒకవేళ నువ్వు గనక వచ్చి మాకు గనక ఈ విషయాన్ని చెప్పినట్టయితే మరొకసారి నీ మహిమని మాకు కనపరచయ్యా. ఇదిగో ఒకసారి మళ్ళీ వచ్చి మాకు ఆ బిడ్డని ఎలా పెంచాలి, మంచి దారిలో ఉంచాలి అనే విషయాలు మళ్ళీ మాకు తెలియచేయి ప్రభువా అని మనోహాను మనోహ భార్య ఇద్దరు కలిసి దేవుని దగ్గర ప్రార్థన చేస్తారు. దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. కొంత సమయం తర్వాత ఆ స్త్రీ మనోహ భార్య వెళ్ళి పొలంలో కూర్చొని ఆలోచిస్తూ ఉంది. యెహోవా దూత ఆవిడికి ప్రత్యక్షమయ్యి ఆవిడతో మాట్లాడుతూ ఉంది. అయితే ఆ సమయంలో మనోహ ఆవిడతో లేడు. అయ్యా కొంత సమయం ఆగు అని యెహోవా దూతతో చెప్పి పరుగు పరుగున భర్త అయిన మనోహ దగ్గరికి వచ్చింది. వచ్చి మనోహ అక్కడ పొలంలో పనిచేస్తుంటే ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా ఇదిగో మొన్న ఒక దైవజనుడు కనపడ్డాడు, నాకు ఆయన నీకు పిల్లలు కలుగుతారని చెప్పాడు అని చెప్పాను కదా, ఆయన మళ్ళీ వచ్చాడు, ఒకసారి రండి అని భర్తను తీసుకుని యెహోవా దూత దగ్గరికి వచ్చింది. మనోహను మనోహ భార్య, అయ్యా నువ్వేనా నా భార్యతో మాట్లాడింది, మాకు సంతానం కలుగుతుంది అని చెప్పారంట అని మనోహ యెహోవా దూతని అడిగాడు. యెహోవా దూత, అవును నేనే దేవుడిచ్చిన వర్తమానాన్ని తీసుకుని మీ వద్దకు వచ్చాను. మీకు దేవుడు సంతానాన్ని కలగచేయాలనుకుంటున్నాడు. అయితే మీకు కలగబోయే బిడ్డ దేవుడి చేత ఏర్పాటు చేయబడిన వాడు కనుక మీరు ద్రాక్షరసమైనను మద్యమైనను తాగకుండా అపవిత్రమైనది ఏది ముట్టకుండా చాలా పవిత్రంగా జీవించాలి, చాలా పవిత్రంగా ఉండాలి. అయితే ఆ బిడ్డ పుట్టింది మొదలుకొని అతని తల మీద మంగళకత్తి పెట్టకూడదు, ఇది దేవుడి ఆజ్ఞ అని యెహోవా దూత మనోహాకు మనోహ భార్యకు మరలా తెలియజేసింది. మనోహ చాలా సంతోషిస్తూ, ఇదిగో నాకు బిడ్డలు కలగబోతున్నారంట అనుకుంటూ యెహోవా దూతను చూసి, అయ్యా నాకింత మంచి వార్త చెప్పారు కదా, మీరు కాసేపు ఇక్కడే వేచి ఉంటే నేను మీ కొరకు ఒక మేకపిల్లని తీసుకొచ్చి మీకు బలిగా అర్పిస్తాను, మేము సంతోషంతో అర్పించింది మీరు స్వీకరించాలి అని అంటాడు. అయితే యెహోవా దూత, వద్దు, అటువంటి పనులు చేయకూడదు, అది బలి అర్పించటం అంటే ఏదైనా యెహోవాకు మాత్రమే అర్పించాలి, మీరు నాకు అర్పించకూడదు, అటువంటి పనులు చేయొద్దు అని యెహోవా దూత చెప్తుంది. ఒకవేళ మీరు చేసినా నేను తినను, ఎందుకంటే నీవు బలి అర్పించాలి అనుకుంటే కనుక అది యెహోవాకు మాత్రమే అర్పించాలి అని మనోహాకు తెలియజేశారు. అయితే మరలా మనోహ మాట్లాడుతూ, అయ్యా నీ మాటలు మా జీవితంలో నెరవేరిన తర్వాత మేము సంతోషంతో నిన్ను సన్మానించాలనుకుంటున్నాము, నిన్ను సన్మానించాలంటే నీ పేరేమిటి మాకు తెలియచేయి అని యెహోవా దూతతో అంటారు. అప్పుడు కూడా మీరెందుకు నా పేరు అడుగుతున్నారు, అసలు నాతో మీకేమి పని, నేను యెహోవా దూతను మాత్రమే, దేవుడు ఏమైతే సెలవిచ్చారో అది తీసుకొని వచ్చేవాడిని మాత్రమే నేను, మీరేం చేయాలన్నా సరే దేవునికి అర్పించాలి, యెహోవాకు అర్పించాలి అని తెలియజేశాడు. అప్పుడు మనోహ భార్య కలిసి ఒక మేక పిల్లని తీసుకొని యెహోవాకు దహన బలిగా అర్పించారు. ఆ దహన బలిలో ఆ అగ్నిలో ఆ దేవదూత ఆకాశానికి ఎగిరెళ్ళిపోయింది. అది చూసి మనోహ ఆశ్చర్యపోయాడు, అద్భుతమని భయపడ్డారు. ఇంత గొప్ప కార్యాన్ని చూసి నేలకి సాగిలపడి నమస్కారం చేశారు. ఆ తరువాత యెహోవా దూత మరలా మనోహకు అతని భార్యకు ఇక కనబడనే లేదు. అప్పటి నుంచి వారిద్దరూ, మనము దేవుణ్ణి చూసాము కాబట్టి మనం నిశ్చయంగా చచ్చిపోతాము, దేవుణ్ణి చూసిన వాళ్ళు ఎవరు బ్రతకరు, కాబట్టి మన జీవితం కూడా అయిపోయింది అని చెప్పి మనోహను మనోహ భార్య బాధపడుతుంటే మనోహ భార్య అంటుంది, లేదు, దేవుడు గనక మనకి ఏదన్నా చేయాలనుకుంటే ఎప్పుడో చేసేవాడు, కానీ మనకు సంతానాన్ని ఇచ్చి మనల్ని అభివృద్ధి చేసి మనల్ని బాగుపరుస్తానని చెప్పడు. అదన్నీ చెప్పాడు అంటే దేవుడు మన ఎడల గొప్ప కార్యం చేయటానికి ఇష్టపడుతున్నాడు, మనకు సంతానాన్ని ఇస్తున్నాడు. మనం దేవుడు ఏమైతే చెప్పాడో దాని ప్రకారమే మన బిడ్డను పెంచుదాము. కాబట్టి మనం నీతిగా యథార్థంగా ఆయన చెప్పిన ఏ తప్పు చేయకుండా బతుకుదామని మనోహ భార్య మనోహకి ధైర్యాన్ని చెప్తుంది. ఆ తర్వాత మనోహ భార్య ఒక కుమారుని కంటుంది. అతని పేరే సంసోను. అతను బైబిల్లోనే మహాబలవంతుడైన వ్యక్తి. దేవుడు అతని ఎడల మహాబలాన్ని పెట్టాడు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలందరినీ తన శత్రువుల నుంచి విడిపించటానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న వ్యక్తి సంసోను. అతను పుట్టుక ఈ విధంగా జరిగింది. ఆ తరువాత సంసోనుని దేవుడు దీవించాడు. ప్రియమైన స్నేహితులారా, దేవుడు తన ప్రజలను ఎంతగానో ప్రేమించాడు. అందుకే వారి బాధల నుండి విడిపించటానికి తగిన సమయమున న్యాయాధిపతులను పంపించాడు. సంసోను దేవుని ప్రజలను హింసించిన ఫిలిష్తీయులపై పగ తీర్చుకొనుటకే ఈ లోకంలో జన్మించాడు. అతని తల్లిదండ్రులు దేవుని యందు భయభక్తులు కలవారు కనుకనే దేవుడు వారికి సంతానాన్ని కలగచేసి వారిని ఆశీర్వదించాడు. మనం కూడా దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నట్లయితే మనల్ని కూడా దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.